దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. యోబు గ్రంథం 5వ అధ్యాయము 21వ వచనము. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, వాక్య ధ్యానం. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. నోటి మాటల చేత కలుగు నొప్పి. ఎవరైనా మనల్ని ఏమైనా అంటే చాలా నొప్పి పడుతుంది. శరీరానికి కాదండి, మనసుకు. కొన్నిసార్లు అంటాం కదా, ఒంటి మీద కొట్టినా పర్వాలేదు కానీ మనస్సు మీద కొట్టారు, హృదయం మీద కొట్టారని. కొంతమంది మాటలు కత్తిపోటులాగా ఉంటాయండి. అంటే ఒక షాకిచ్చుకొని పొడవక్కర్లేదు, మాట అంటేనే చాలు. నోటి మాటల చేత ఇతరుల్ని గాయపరిచే స్వభావం కొంతమందికి ఉంటుంది. అంతమాన నాలుకను గడగడగడగలాడిస్తూ ఉంటారు. భార్య భర్తను ఏదో మాటని బాధ పెడుతూ ఉంటుంది, భర్త భార్యని ఏదో మాట అని బాధ పెడుతూ ఉంటాడు. పిల్లలు తల్లిదండ్రుల్ని విసిగి వేసారి చేసేస్తారండి. ఎలాగంటే విసిగిపోతారు తల్లిదండ్రులు పిల్లలు పెడుతున్న టార్చర్లు భరించలేక. కొంతమంది తల్లిదండ్రులు పిల్లలకి చాలా చిరాకు రప్పిస్తారు. కారణం ఈ నోరే. కారణం, ఏ నోరైతే నువ్వు కలిగి ఉన్నావో ఆ నోటి మాట మంచిది కాదు. ఆ నోటి మాటలో ఎలా పడితే అలా మాట్లాడాడు. నోటిలో ఏ మాట వస్తే ఆ మాట భర్తకి, ఏ మాట వస్తే ఆ మాటలు ఇతరులకి, ఏ మాట వస్తే ఆ మాటలు గౌరవం లేకుండా. సో అలాగా ఎవరైతే ఇంట్లో ఒకవేళ అత్తగారే కావచ్చు, కోడలే కావచ్చు, బంధువులే కావచ్చు, తల్లే కావచ్చు, తండ్రే కావచ్చు, ఇరుగు పొరుగు వారే కావచ్చు, ఎవరైనా కావచ్చు, నోటి మాట చేత నిన్ను ఎవరైనా గాయపరిస్తే ఆ నొప్పి నీకు తగలకుండా నా దేవుడు నిన్ను చాటు చేస్తానంటున్నాడు, కాపాడుతానంటున్నాడు, నిన్ను విడిపిస్తానంటున్నాడు. నిజమే, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ప్రభు తన కాపుదల నీకు ఇవ్వడానికి నమ్మదగిన దేవుడు. యోబుని తన భార్య అంటది, దేవుడా దేవుడా అంటున్నావు, దేవుని దూషించే మరణం కమ్మన్నది. ఎంత ఘోర మాట, ఎంత ఘోరమైన మాట అండి నిజంగా. అప్పుడు యోబు ఏమన్నాడు? మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడొద్దు అన్నాడు. కానీ నువ్వు మూర్ఖురాలు అన్న మాట అనలేదు. యోబు ఎప్పుడు తన భార్యకు నొప్పి కలిగించలేదు, కానీ యోబు భార్య మాత్రం యోబుకు నొప్పి కలిగించింది. దేవుడు యోబుని కాపాడాడు, చాటుని చేస్తాడు, నొప్పి తగలకుండా ఆయన రెస్క్యూ చేశాడు, కాపాడాడు. స్నేహితులు ముగ్గురు వచ్చి నలుగురు వచ్చి యోబుని చాలా మాటలు అన్నారు, ఎన్నెన్నో మాటలు ఆయన దూషించినట్టుగా మాట్లాడారు. అయినను వారి మాటలు యోబుకి ఏ హాని కలగకుండా యోబుని దేవుడు ఏం చేశాడంటే నోటి మాటల చేత ఆ నొప్పి యోబుకి కలగకుండా దేవుడు యోబుని రక్షించాడని చెప్పాలి, కాపాడాలని చెప్పాలి. ఈరోజు ఎవరైనా నిన్ను ఏమైనా ఆఫీస్లో ఏమైనా అంటున్నారా? డ్యూటీ చేస్తున్న దగ్గర ప్రతిసారి నిన్ను తిడుతున్నారా? నీ మీద సనుగుతున్నారా? గుసగుసలు ఆడుకుంటున్నారా? లేనిపోని మాటలు మనసులో అనుకుని బయటకు వదిలేస్తున్నారా? అయితే నా దేవుడి వాగ్దాన్ని మనందరి కొరకే, నీ గురించే. ఆయన నోటి మాటల చేత కలుగు నొప్పి తగలకుండా నిన్ను, నీ భర్త, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని కాపాడునుగాక. ఆమేన్. God bless you.